అరికట్టవచ్చని మాచిల ప్రభుత్వ వైద్యశాల డాక్టర్ చారి అన్నారు జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య సిబ్బంది ఆధ్వర్యంలో మాచిల పట్నంలో డెంగ్యూ పై అవగాహన ర్యాలీ నిర్వహించి నివారణ ప్రతిజ్ఞ చేశారు ఈ సందర్భంగా డాక్టర్ కేపి చారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నీటి నివారణను శుభ్రపరుస్తూ డ్రైడే ఫ్రైడే పాటించాలని దోమలు కుట్టకుండా దోమల తెరలు వాడాలని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు పరిసరాల పరిశుభ్రతతో డెంగీని అరికట్టవచ్చని మాచల ప్రభుత్వం వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ కెపి చారి అన్నారు జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య సిబ్బంది ఆధ్వర్యంలో మాచలపట్నంలో డెంగ్యూపై అవగాహన ర్యాలీ నిర్వహించి నివారణ ప్రతిజ్ఞ చేశారు ఈ సందర్భంగా డాక్టర్ కెపి చారి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నీటి నిల్వను శుభ్రపరుస్తూ డ్రైడే ఫ్రైడే పాటించాలని దోమలు కుట్టకుండా దోమల తెరలు వాడాలని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో మలేరియా యూనిట్ అధికారులు డి లక్ష్మయ్య సిహెచ్ శ్రీనివాసరావు సూపర్వైజర్ నాగేశ్వరరావు మహిళా ఆరోగ్య కార్యకర్తలు ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త ఇప్పుడు మన మాచర్లలోనే కార్తికేయ పర్నేచర్ హోమ్ నీడ్స్ కార్తికేయ పర్నేచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ కార్తికేయ పర్నేచర్ హోమ్ నీడ్స్ మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నీచర్ హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును డబల్ కార్ట్ కూలర్ బీరువా సోఫా సెట్ మిక్సీలు కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును మా అడ్రస్ కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీనివాస థియేటర్ ఎదురు శ్రీశైలం రోడ్ మాచర్ల ప్రొపరేటర్ పరిటాల మహేష్ ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ జీరో టూ డబల్ త్రీ త్రీ టూ ఫోర్ ఫైవ్ ఇప్పుడే సంప్రదించండి కార్తికేయ ఫర్నిచర్ హోమ్ నీడ్స్ శ్రీశైలం రోడ్ మాచర్ల శ్రీనివాస థియేటర్ ఎదురు మరి త్వరపడండి ఎందుకు ఆలస్యం ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాతాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజీస్